చైనా అధ్యక్షుడు జిన్పింగ్ను కలవాల్సిన అవసరం లేదని అన్నారు ట్రంప్. ఆయన వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అంటే మేము స్టబర్న్గా ఉన్నామని అర్థం, ఇండికేషన్. నిన్ను బతిలాడుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే నీ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఇదేదో తేలేంత వరకు నీతోటి మాట్లాడిన అనేది దాని అర్థం. అంటే మేము స్టబర్న్గా ఉండదలుచుకున్నాం, దీనికోసం రేరు మినరల్స్ కొరకు నీ దగ్గర సాగిలపడాల్సిన అవసరం లేదు, అందుకే నీతోటి మాట్లాడాల్సిన పని లేదని డిక్లేర్ చేశాడు. కాబట్టి ఆ ప్రెజరు ట్రంప్ పెంచగలుగుతున్నాడు అన్ని దేశాల మీద. ఎందుకంటే తనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏదంటే గత 30-40 ఏళ్లుగా ఫినిష్డ్ గూడ్స్ అండ్ ప్రొడక్ట్స్ని, కమోడిటీస్ని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది అమెరికా. వాళ్ళు తయారు చేయడం తగ్గించుకొని వాళ్ళు సర్వీస్ సెక్టార్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఫినిష్డ్ ప్రొడక్ట్స్, గూడ్స్, కమోడిటీస్ని దిగుమతి చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు దాన్ని ఉపయోగిస్తున్నాడు. అంటే మీ నుంచి వచ్చేటువంటి వాటి మీద ఇప్పుడు ఉదాహరణకు మన వ్యూవర్స్కి అర్థం కావాలంటే మన నుంచి $87 బిలియన్ ఎగుమతి చేస్తున్నాం, చైనా నుంచి $440 బిలియన్ ఎగుమతి చేస్తున్నాం, మెక్సికో నుంచి అరౌండ్ $4 బిలియన్ ఎగుమతి, $400 బిలియన్ ఎగుమతి చేస్తున్నారు, కెనడా నుంచి అరౌండ్ $500 బిలియన్ ఎగుమతి చేస్తున్నారు. అంటే ఇన్ని దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి అమెరికా ఎటువంటి నిర్ణయం తీసుకుంటే అన్ని దేశాల ఎగుమతులు ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి బెదిరించబోతున్నాడు. అందుకని అయితే ఈ రిజల్ట్ లాంగ్ రన్లో అమెరికా కూడా ఇబ్బందులు వస్తాయి, అంటే కొన్ని ధరలు పెరుగుతాయి. ఇప్పటికే ఈ 3-4 నెలల్లో ఈ ఇట్లా బెదిరిస్తుంటే అమెరికాలో ఇన్ఫ్లేషన్ 2% నుంచి అరౌండ్ 3% పెరిగింది. అక్కడ వాళ్ళ జీవితాలు ఎఫెక్ట్ అవుతున్నాయి, మార్కెట్ల ధరలు పెరిగి. కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బందే. కాబట్టి అది దీర్ఘకాలంలో. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో స్వల్పకాలంలో మరి ఎగుమతులు చేయకపోతే కొన్ని పనికి రాకుండా పోయే అవకాశం ఉంది. ఉదాహరణకు మన దేశం నుంచి $2.5 బిలియన్ రొయ్యలు ఎగుమతి చేస్తున్నాం. అట్నే ప్రపంచ దేశాలు ఇతర దేశాల నుంచి కూడా అట్లా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి ఎగుమతుల్లో మనం ఇమీడియట్గా ఇబ్బందులు పడుతున్నాం. అదే సస్టైనబుల్ గూడ్స్ ఉన్నాయనుకోండి, అంత భయపడాల్సిన పని, నిల్వలు చేసుకుని తర్వాత ఎగుమతి చేసుకోవచ్చు. అటువంటిది కొంత ఎగుమతిదారులకు ఇబ్బందులు. అట్లే వాళ్ళకు కూడా దిగుమతి కూడా లాంగ్ రన్లో ఇప్పుడు ఉదాహరణకు చైనా మంత్లీ 161 మిలియన్ టన్స్ ఉక్కు ఉత్పత్తి చేస్తుంది. ప్రపంచంలో రెండో స్థానంలో మనం 12 మిలియన్ టన్స్ ఉత్పత్తి చేస్తున్నాం. ఇక మిగతా అన్ని 6-7 మిలియన్ టన్స్ అమెరికా కానీ, రష్యా కానీ, కొరియా కానీ, జపాన్ కానీ. అంటే ఇంత పెద్ద ఎత్తున ఉక్కు ఉత్పత్తి చేసి ఎగుమతి చేసే దేశం చైనాకు ప్రత్యామ్నాయంగా ఇంకోటి లేదు. అంటే ఏడాదికి సుమారు 1200 మిలియన్ టన్నులు చైనా ఉత్పత్తి చేస్తే మనం రెండో స్థానంలో మనం 160 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తున్నాం. ఇంత అగ్రెసివ్గా చైనా ప్రొడక్షన్ ఉన్నప్పుడు అప్పట్లప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉక్కు చైనా నుంచి దిగుమతి చేసుకోకపోతే వెళ్ళదు, ఏ దేశానికి వెళ్ళదు. అప్పట్లప్పుడు సాధ్యం కాదు. ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం చేసుకుని ఉత్పత్తి చేసుకోవటం, మినరల్స్ ఉండాలి, ఇదంతా పెద్ద కథ. కాబట్టి లాంగ్ రన్లో అమెరికా కూడా ఎఫెక్ట్ అయింది. కానీ స్వల్పకాలికలో మాత్రం అనేక దేశాలు ఇప్పుడు ఈ ట్రంప్ వార్నింగ్ తోటి ఇబ్బందులు పడుతున్నాయి. మనం ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాం. రేపు చైనా ఇబ్బందులు కూడా ప్రారంభమవుతాయి నంబర్ 1 నుంచి.
ఓకే, అయితే సత్యం గారు, ఫ్యూచర్లో అమెరికా చైనా దేశాల మధ్య పన్నుల యుద్ధం జరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఇవాళ చైనా కనుక దారికి రాకుండా లేదా ఇద్దరి మధ్య ఏదో ఒక సయోధ్య కుదరకుండా ఇట్లానే ఉంటే బహుశా చైనా మీరు యుద్ధ సామాగ్రిలో ఉపయోగించుకోవడానికి వీల్లేదు, ఈవీ వెహికల్స్లో లేకపోతే ఇతర కంప్యూటర్లో, సెమీ కండక్టర్లో వీటిలలో ఉపయోగించండి, కానీ ఈ ఫైటర్ జెట్లో వీటిలలో ఉపయోగించడానికి వీల్లేదని అటువంటిదైనా ఒక నిబంధన పెట్టి ఎక్స్పోర్ట్ చేయగలుగుతుందా చూడాలి. దానికి ఏమైనా తలొగ్గి అమెరికా ఇంపోర్ట్ చేసుకుందా చూడాలి. ఇతర ఇతర వాటికి వాడం, మేము అంతా గ్రోత్ పర్పస్ వాడతాం అనేటువంటిది ఏమైనా చర్చలు జరుగుతాయో చూడాలి. ఈ ఆస్పెక్ట్ ఏమైనా రాజీకి వచ్చే అవకాశం ఉంది రెండు దేశాలు. అట్లా కాకుండా మేము ఇవ్వమైన చైనా కూర్చున్నా, నేను తగ్గించను అమెరికా కూర్చున్నా, వరల్డ్ ట్రేడ్ అంతా ఎఫెక్ట్ అవుతుంది, మిగతా దేశాలన్నీ ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే, అయితే సత్యం గారు, ఇది ఒక రకంగా సాంకేతిక ఆధిపత్యం అనుకోవచ్చు. రాజకీయ ప్రతిష్ట, ఆర్థిక శక్తి మధ్య జరుగుతున్న బ్యాటిలో పై చేయి ఎవరిదంటారు?
ఇప్పుడు వాస్తవానికి ఆర్థిక శక్తి రెండు దేశాల మధ్య నడుస్తుంది.
Yes.
America GDP $30 trillion, China GDP $20 trillion. Almost all nearest rivals వాళ్ళిద్దరే. వాళ్ళిద్దరి మధ్య ఈ ట్రేడ్ వార్ జరుగుతుంది. ఒకరిని ఒకరిని కట్టలు చేసుకోవటానికి విష ప్రయత్నాలు చేశారు గత 10 ఏళ్ల నుంచి. ఇద్దరికి నష్టం వస్తుంటే వదిలేశారు. అలాగే డిఫెన్స్ విషయాల్లో అమెరికా ఆధిపత్యాన్ని చైనా సవాల్ చేయట్లేదు, రష్యా సవాల్ చేస్తుంది. అయితే రష్యాకు ఎకనామిక్ పవర్ వెనక ఎవరంటే చైనా, తర్వాత ఇండియా. వాళ్ళ ఆయిల్ కొని ఈ విధమైనటువంటి మనం ఒక $60 బిలియన్, చైనా ఒక $100 బిలియన్ కొని వాళ్ళకు రిసోర్సెస్ సమకూరుస్తున్నాం అనేది ట్రంప్ కోపం. కాబట్టి మన మీద మీరు ఇంపోర్ట్ చేసుకోవడానికి వీల్లేదు, మనల్ని బెదిరిస్తుంటే చైనా ఇప్పుడు మీకు ఈ రేర్ ఎర్త్ మెటీరియల్ మేము తగ్గిస్తామని చెప్పేసి చైనా అంటుంది. ఇట్లా ఒకళ్ళ మీద ఒక ఆధిపత్యం. అట్లాగే చైనా తూర్పు వైపు విస్తరించకుండా క్వాడ్ ఏర్పాటు చేసింది అమెరికా. ఆ క్వాడ్లో ఆస్ట్రేలియా, జపాన్తో పాటు మనల్ని కూడా ఇన్వాల్వ్ చేసింది. ఇట్లా అనేకమైనటువంటి వివిధ దేశాల మధ్య ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్, తర్వాత గ్రిప్పు ఎదురు దేశం చేతుల్లోకి ఒక దేశం మీద ఒకరు దాడి చేస్తారు అనం కానీ ఎదురు వాళ్ళ చేతుల్లోకి గ్రిప్పు పోకుండా ఉండటం కోసం జాగ్రత్తలు పడతా ఉంటాయి. అంటే పలానా దేశం ఒక 30 ఫైటర్ జెట్లు అంటే మనం కూడా 40 ఇంపోర్ట్ చేసుకోవాలి, పలానా వాళ్ళు 5th generation import చేసుకుంటే మనం 6th generation import చేసుకోవాలి. ఇట్లా ఈక్వల్ ఫోర్స్ నిలబట్టడానికి ఎదురు దేశం యొక్క నిర్ణయాలు బట్టి ఇతర దేశాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అందులో భాగంగానే దీన్ని కూడా మనం భావించవచ్చు.